ఈరోజు Jagtial లో పట్టణంలో తులసీనగర్ ఇరవై ఐదో వార్డు మున్సిపాలిటీ ఏర్పడ్డ నుండి మున్సిపాల్లో ఒక భాగంగా ఉండడం జరిగింది. కానీ మున్సిపాలిటీకి అదేదో వేరే ఊర్లో ఉన్నట్టు, మా వార్డు ఇరవై ఐదో వార్డు వేరే ఊర్లో ఉన్నట్టు, ఊ మున్సిపాలిటీకి దూరంలో వెళ్ళేసినట్టు ఉంటుండే నా గ్రా నా వార్డు. ఎప్పుడైతే సంజయ్ అన్న గెలిచిండో, ఎప్పుడైతే అన్న దృష్టి పెట్టి ప్రతి ఒక్క సమస్యని శాశ్వతంగా పరిష్కరించడానికి ప్రయత్నాలు చేస్తున్నాడో అప్పుడు నా వార్డు అనేది గుర్తింపు పొంది పలు అభివృద్ధి కార్యక్రమాలకు నోచుకున్నదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆ రోజు మా వార్డులో ప్రతి సమస్యని సార్ దృష్టికి తీసుకెళ్లడం ద్వారా ప్రతి సమస్య సాల్వ్ చేయడం జరిగింది. అదేవిధంగా నా వార్డులో గతంలో జగిత్యాల్లో మున్సిపాలిటీ ఏర్పడ్డ నుండి మీరు లిస్టు తీరి తులసీనగర్ ఇరవై ఐదో వార్డు అంటే గతం లేదు, పదో నెంబర్ ఉంటుంది, ఐదో నెంబర్ ఉంటుంది. అప్పటి నుండి ఎన్ని నిధులు పెట్టిరో ఒకసారి లిస్టు తీరి, ఇప్పుడు సంజయ్ అన్న ఆధ్వర్యంలో సంజయ్ అన్న వచ్చినప్పటి నుండి నా వార్డుకి ఎన్ని నిధులు శాంక్షన్ అయినాయో ఒక్కసారి లిస్టు తీస్తే అర్థమవుతుందని చెప్పి నేను సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే సంజయ్ అవుతుంది మున్సిపాలిటీలో చేరినప్పటి నుండి, నేను ఇప్పుడు అంటలేను, నేను నా వార్డు మున్సిపాలిటీలో ఉన్నప్పటి నుండి నిధులు ఎన్ని కేటాయించారో సంజయ్ అన్న MLA అయి మాకు వచ్చిన తర్వాత ఎన్ని నిధులు కేటాయించారో ఒక్కసారి వివరంగా తీస్తేనే అర్థమవుతుంది. సందర్భంగా నేను గుర్తొచ్చింది కాబట్టి చెప్తున్నాను. అదేవిధంగా కొంతమంది ఉంటారు, కార్యకర్తలలోనే ఉంటారు, జనాల లోపల ఉండరు. అసంటి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి అది అయిపోయింది ఇది అయిపోయింది అని చెప్తారు. పది మంది కార్యకర్తలను పెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టి డంబాచారం చెప్తారు. కానీ మా సంజయ్ అన్న ప్రజల లోపల ఉంటాడు, ప్రజల కోసం ఏ పనైనా చేస్తాడు, ప్రజల అభివృద్ధికే ధ్యేయంగా జగిత్యాలలో పనిచేస్తాడు. Not only నా నా ఒక్క వార్డు అని కాదు, ప్రతి వార్డులో అభివృద్ధి అభివృద్ధి చెందే విధంగా ప్రయత్నం చేస్తాడు. ఆ వార్డులో హెరిటేజ్గా ఒక పర్రే ఉంటుంది సార్ కాలువ, అది హెరిటేజ్గా భావిస్తాం సార్. మీరు ఎన్నో ఐకాన్ జగిత్యాలలో ఐకాన్ ముద్ర పడ్డాయి సార్, మీరు ఏబట్టి ఎన్నో బాగా డెవలప్మెంట్ చేశారు. అందులో భాగంగా నా వార్డు కూడా ఒక బ్రిడ్జ్ నిర్మాణిస్తే అది ఆ కాలువ అనేది బాగా పాతగా ఉన్నది సార్, ఓల్డ్, అదాన్ని ఒక బ్రిడ్జ్గా మంచిగా సుందరీకరణగా చేస్తే అది ఒక ఐకాన్గా ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను సార్. అదేవిధంగా thank you. అదేవిధంగా వార్డులో పలు సమస్యలు ఉన్నాయి సార్. ఇంకొద్దిగా నాకు నిధులు పెట్టారు సార్, కాదంటలేను, ఇంకొద్దిగా కూడా పెడితే ఇంకా సుందరీకరణ అవుతుంది సార్ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you sir, thank you.
కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. మా తమ్ముళ్ళు అంటారు ఒకసారి అన్ని కలిపి చెప్పండి సార్, సాయంత్రం ప్రసారం చేయడానికి వచ్చారు. మరి ఇప్పుడు కొంత క్లుప్తంగా పవన్ గారు చెప్పారు, అభివృద్ధి అనేది పెద్ద ఎత్తున సంజయ్ అన్నను మనం గెలిపించుకున్నాక అయిందని. సంజయ్ కుమార్ అనే డాక్టరు ఇంతకుముందు చెప్పినట్టు తులసీనగర్ మీదకి వెళ్ళి గదే పర్రెలకెళ్ళి అంతర్గామకు పోయి పెద్ద ఎత్తున వ్యవసాయం ఉంటే అది చూసుకునే కుటుంబం. ఇటు స్థానికంగా గడియార నడిబొడ్డున నాన్నగారు ప్రముఖ న్యాయవాదిగా అక్కడ పెరిగిన, సర్కార్ బల్లలో చదివినాం, డాక్టర్ అయినాం, వచ్చినాం, మీ అందరు ఆశీర్వాదంతో గెలిచి MLA అయినా. రెండవసారి మళ్ళీ మీరు గెలిపించారు. రెండవసారి గెలిపించడానికి కారణమైంది, మరి పక్కనే జిల్లా కేంద్రం ఉంటుంది మంచిర్యాలలో ఓడిపోయారు, కొత్తగా జిల్లా అయింది నిర్మల్ ఓడిపోయారు, పెద్దపల్లి అయింది పోయింది. మరి పక్కనే పరిస్థితులు ఉంటే అక్కడ మెడికల్ కాలేజ్ అయింది, జిల్లా వచ్చింది. ఈరోజు JAGTIAL మీరు గెలిపించారంటే మీ అందరు కూడా నన్ను గుర్తించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి చాలా విషయాలు నేను మీడియా ద్వారా నిరంతరం చెప్తా ఉంటా. మన JAGTIAL పట్టణం అతి పురాతనమైన మున్సిపాలిటీ పంతొమ్మిది వందల యాభై ఆరులో, తర్వాత మాస్టర్ ప్లాన్ కూడా ఎప్పుడో ఎనభై తొమ్మిదిలో అయిపోతుంది, రెండు వేల తొమ్మిదిలో ఎక్స్పైర్ అయిపోయింది. దాన్ని మనం మంచిగా చేసుకోవాలనే ఆలోచనతోటి, JAGTIAL పట్టణాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి మొత్తం ఈ లింగంపేట అంతని కూడా మనం JAGTIAL కలిపేసాం. అంతరగామ శివారు దాకా పూర్తిగా ఒక ఊరు ఇడిచిపెడితే మొత్తం కూడా JAGTIAL కలిపేసాం. ఇటు వచ్చేసి తరూరు శివారు ఉంటే వాగివతల మొత్తం అటు ఎనిమిదో వార్డు కావచ్చు, తొమ్మిదో వార్డు ఇదంతా కూడా దీంట్లో కలిపినాం. గోవిందపల్లె మోతెలో ఉండే కలిపేసాం, శంకులపల్లె తిప్పలపట్లు ఉండే కలిపేసాం. ఇట్లా కొంత అస్లాబాద్ ఇవన్నీ కలిపి JAGTIAL పట్టణంలో ఒకప్పుడు తొంభై ఐదు శాతం తోటి బండలతోటి రాళ్ళు రప్పలు బంగ్లాలతోటి నిండిపోయిన ప్రాంతాన్ని ఇవాళ టిఆర్ నగర్ కూడా కలిపి మనకు ఒక ప్రశాంతమైన వాతావరణం, కొంత గాలి వెలుతురు తీసుకునే విధంగా JAGTIAL పట్టణంలో కలిపి అత్యధిక నిధులు తెచ్చి మనం పార్కులు కావచ్చు, జిమ్ములు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అభివృద్ధి చేసుకున్నాం. దాంతో పాటుగా మార్కెట్లు కూడా అభివృద్ధి చేసుకున్నాం. అంటే మౌలిక వసతులన్నీ పెంచుకుంటా పోతున్నాం. ఆ తర్వాత మాస్టర్ ప్లాన్ తెచ్చి ఇంకా బాగా చేస్తామనే ఆలోచన కూడా నాకు ఉండింది. అంతకుముందు పద్నాలుగు జోన్లు ఉండే, అందులో తులసీనగర్లో కూడా ఒక ప్రాంతంలో పొన్నాల గార్డెన్ ముందట అసలు పర్మిషన్లే రాకపో, దాని పేరు కుమ్మరివాడ అని పడ్డది. అసలు కుమ్మరివాళ్ళు ఎక్కువ లింగంపేటలు ఉంటారు, ఆడ ఉండేదంతా ప్రైవేట్ ల్యాండ్, కానీ ఇంట్లో మాత్రం అయినాయి. ఈ ఎందుకైనాయి అంటే మీకు తెలుసు, పర్మిషన్ లేకుండా కట్టుకునే అవకాశం JAGTIAL చాలా ఎక్కువ ఉన్నది వేరే వాటికంటే. ఇక చిన్న చిన్న పొరపాట్లు అయితే పెద్ద పెద్ద తప్పులు పడతారు, పెద్ద పెద్ద ప్రెస్ మీట్లు పెడతారు. కానీ అట్లా పద్నాలుగు జోన్లు నూట ఇరవై ఆరు సర్వే నెంబర్లల్లా పర్మిషన్ రాని పరిస్థితి లేదా తేడా ఉంటే మనం మంచిగా చేసినాం. ఒక ఉదాహరణ చెప్తా, కాంతి భవన్కి వెళ్ళి రోడ్ వస్తుంది, ఆ సక్కా వైశ్య భవన్కి వెళ్ళి పోచమ్మ గుడి కాడికి వెళ్ళి నిజామాబాద్ రోడ్ కని అంటున్నది. అంటే వైశ్యభవనం వీళ్ళు కూలగొట్టుకున్నారు, కట్టుకునే పరిస్థితి లేదు, పర్మిషన్ రాదు. ఎట్లా వస్తుంది? అలాగే రోడ్ అనే ఉండే, వెనుకకెళ్ళి ఉన్నది. ఇక కట్టుకుంటే అనధికారికంగా కట్టుకోవాలి. అంటే అనధికారికంగా కట్టుకోవడం అనేది శంకులపల్లె కావచ్చు, వీకేపీ ఫంక్షన్ ముందర కావచ్చు, ఇక ఇంతకుముందు చెప్పిన కుమరివాడ కావచ్చు. గతంలో చాలా పెద్దవాళ్ళు కౌన్సిలర్ గురించి CHAIRMAN అయ్యారు. స్కూల్ జోన్ అని చెప్పి గొల్లపల్లి రోడ్డుకు కాలేజ్ వెనక దిక్కు అక్కడ కావచ్చు. ఇవన్నీ ఇండస్ట్రియల్ జోన్ అని విద్యానగర్లో ఈ చాలా చోట్ల పర్మిషన్ లేకుంటే శంకులపల్లె రైల్వే జోన్ అని, రైల్వే ట్రాక్ వచ్చి గిట వచ్చి ముప్పై ఏళ్ళు అయింది కానీ అది రైల్వే జోన్ అని అటే ఉండే. ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు చేసుకొచ్చినాం, అవన్నీ గుర్తించి గెలిపించాం. నుంచి పని చాలు చేస్తా అన్నాడు. మళ్ళా గంత దవాఖాన పేదవాళ్లకు JAGTIAL అనేది మెడికల్ హబ్, గుండెకాయ లాంటిది. JAGTIAL జిల్లా వాళ్ళు కాదు, పక్కన మంచిర్యాల జిల్లా దండపల్లి కావచ్చు, ఈ లత గారు అంతేనా వస్తారా? అటుకెళ్ళిటు వస్తారు. ఇటు ఖానాపూర్ జన్నారం కావచ్చు, నిర్మల్ జిల్లా, ఇటు రుద్రం కావచ్చు, గోవిందారం దాటిందంటే అదే, ఇటు మెట్పల్లి దాటితే గండనలు దాటితే కొంతవరకు వస్తారు మనకి. ఇటు ఇటు పూడూరు నవలకోట పక్కలు ఇక్కడే పక్కలు దాటితే గంగాధరకెళ్ళి వస్తుంటారు, ఇటు ధర్మారంకి వెళ్ళి వస్తుంటారు. పెద్దపల్లి జిల్లా, కరీంనగర్ జిల్లా, నిజామాబాద్, సిరిసిల్ల, నిర్మల్, మంచిర్యాల బార్డర్కు ప్లస్ మన జిల్లాకు ఒక గుండెకాయ JAGTIAL. అలాంటి JAGTIAL పెద్ద హాస్పిటల్ ఉండాలని రెండు వందల మూడు కోట్లతోటి రెండు వందల ఇరవై పడకల ఆసుపత్రి అదనంగా మంజూరై అతి త్వరలోనే పనులు కూడా ప్రారంభమవుతాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈనాడు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన వాడకట్టు కాబట్టి ఇవన్నీ చెప్తా ఉన్నా, చాలా విషయాలు చెప్పినా చాలా పెద్దలు ఉన్నారు. మన వాడకట్టుకున్న పెద్దలు అయితే జిల్లా స్థాయి నాయకులు ఉన్నారు ఎన్ని రంగాలల్లో. మనం ఒక సమాజంలో ఒక మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. నేను ఈ మాట అంటే కూడా బజారు పంటే అంతకుముందు పోయేటి అవోటి ఒకటి రెడ్డి సెల్ ఫోన్లలో ఏం కొడతాయో తెలియదు, ఏం మాట్లాడతారో తెలియదు, అవన్నీ వ్యంగ్యంగా మాట్లాడుతున్నాం, వింటున్నాం. ఎట్లయితే కొన్ని బాధలు రాజకీయాలకు వచ్చినప్పుడు ఉంటాయి, కొన్ని మాటలు వాడాల్సి వస్తుంది. ఎక్కడ కూడా సగం మంది కంటే ఎక్కువ మెచ్చరు. ఏ ప్రభుత్వం చూసినా ఆ పార్టీకి సగం కంటే ఎక్కువ ఓట్లు రావు. గతంలో కేసీఆర్ గారు ఎనభై ఎనిమిది శాతం ఓట్లు వచ్చినాయి, ఎనభై ఎనిమిది సీట్లు నూట పంతొమ్మిదికి వచ్చినాడు కూడా యాభై శాతం ఓట్లు దాటలే. ఒక్క నాకు మాత్రం మీరు అరవై ఏడు శాతం ఓట్లు వేసారు రెండు వేల పద్దెనిమిది అరవై ఏడు శాతం వేసారు. మొన్నటిసారి యాభై గంట కిందికి వచ్చింది. సగం మంది మెచ్చినా చాలు. కాబట్టి నా బాధ్యత మాత్రం వంద శాతం మందికి పనిచేయాలి. ఇంతకుముందు మీ ముందు ఫోన్ చేసిన అన్న మిత్రుడు నాకు చేసిండో చేయలేదో తెలియదు, కానీ మా MLA అని మాత్రం నాకు ఫోన్ చేసిండు. ఇక్కడ ఉన్న వాడకట్లు అందరికందరు నాకు ఓట్లేస్తారు, నేను చేసే బాధ్యత నాకు ఉంటుంది. నేను తప్పకుండా నిరంతరం ప్రజాసేవలో ఉండి పనిచేస్తా. అందరి సహకారం మాత్రం ఉండాలి. ప్రజల సహకారం, ప్రజల భాగస్వామ్యం, మన పౌరుల భాగస్వామ్యం లేనిది ఎట్టి పరిస్థితుల్లో ఏ ప్రాంతం కూడా బాగుపడదు, అభివృద్ధి చెందదు. మరొక ఇండోర్ మన JAGTIAL ఎందుకు కావద్దు అనే ఆలోచన, పరిశుభ్రత పచ్చదనంలో JAGTIAL ఎందుకు ఉండొద్దు అనే ఆలోచన, ఒక మోడల్ సిటీ లాంటి మన పంజాబ్ హర్యానాకు రాజధాని అయిన చండీగఢ్ లాగా కొత్తగా ఏర్పడుతున్న ప్రాంతం ఒక ప్రణాళికాబద్ధంగా ఎందుకు ఉండొద్దు అని చెప్పి ఆలోచన చేయాలి. బాగా ఆలోచన అవసరం లేదు, అంత దూరం. ఆనాడు మా రాజేశం గౌడ్ గారు మా అంతర్గాం వాస్తవ్యులు ఒక హౌసింగ్ బోర్డు ఏర్పాటు చేసిండు, నీళ్ళ మంత్రి ఉండేవారు. హౌసింగ్ బోర్డు ఉన్ననాడు ఒకసారి చూడుండ్రి రోడ్లు ఎంత మంచిగా పెట్టిండ్రు. ఒక్కసారి పోయి టీఆర్ నగర్ చూడుండ్రి, పేదవాళ్ళ కోసం కట్టిన రోడ్లు ఎంత మంచిగా ఉన్నాయో.
అంతకంటే ముందు స్వతంత్రం వచ్చిన తర్వాత మా చిన్న తాత ఎంపీ ఉన్నప్పుడు గాంధీనగర్ కడితే మీరు ఒక్కసారి ఒక్కసారి చూడు, రోడ్డు ఈడికెళ్ళి చూస్తే ఆడదాకా ఆడికెళ్ళి ఆ కాలంలో ముప్పై ఫీట్ల రోడ్లు, నలభై ఫీట్ల రోడ్లు మనకు కనబడతాయి. మరి ఇవాళ మనం ఎందుకు చేయొద్దు? కాగితం మీద ఉన్న వాటిని నిబంధనలు మనం ఉల్లంఘించుకుంటున్నాం. దీంట్లో అందరం కూడా ఒక మార్పు అనేది రావాలి. పాత వాటి గురించి నేను అస్సలే మాట్లాడదలుచుకోవాలి, ఎందుకంటే పాత మాట్లాడుకుంటూ పోతే భూకంపం వస్తుంది, JAGTIAL కొట్టాల్సి వస్తుంది. కొత్త అన్నా మనకు మా మన వాడకట్టుంది.
జై సంజయ్ అన్న, అభివృద్ధి ప్రదాత సంజయ్ అన్న గారి నాయకత్వం, JAGTIAL అభివృద్ధి ప్రదాత సంజయ్ అన్న గారి నాయకత్వం.
జై సంజయ్ అన్న.
శరణ్ శరణ్
శరణ్ సార్ ఇటు చూడు, ఇటు చూడు.
కొంచెం నీళ్ళు మంచిగా ప్లాన్ చేసి పొద్దున రామకోటి చెప్పిన అది చూడండి.
రామన్నా
రా.
ఏమన్నాడు ఇక్కడ?
నాకెందుకంటే పక్క పొత్తులా దా చాయ్ తెచ్చినారే.